జై శ్రీరామ్ అన్న అందరికీ. ఆ, నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మనకి రీసెంట్గా బంజారా హిల్స్లో పెద్దమ్మ గుడి ఈ స్కామ్గ్రెస్ స్కామ్గ్రెస్ ప్రభుత్వం కూల్చేసింది కదా. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఎట్లయినా మన హిందువుల పైన దాడులు జరుగుతాయని మనకు తెలుసు. ఆ, వీళ్ళు వీళ్ళకి హిందుత్వం అంటేనే పడదని మనకి అందరికీ తెలుసు. అయినా కూడా మన దౌర్భాగ్యం, వాళ్ళకి ఓట్లేసి గెలిపించుకున్నాం. అండ్ ఇక్కడ ఇంకో విషయానికి వచ్చేసరికి, ఇది బోనాల పండుగ సీజన్లో జరిగింది కాబట్టి నేను ఈ వీడియో తీస్తున్నా. ఆ, ఇట్లాంటి సంఘటనలు ఎప్పుడు జరిగినా అది ఒక బీజేపీ వచ్చే కొట్లాడాలా, ఒక బజరంగ్ దళోడే రావాలి, ఒక విశ్వ హిందూ పరిషత్ వాళ్ళే రావాలి, వీళ్ళు వచ్చి అక్కడ గొడవలు పెట్టుకోవాలా, వీళ్ళ మీద కేసులు వేసుకోవాలా. ఇంకా వేరే ఏ హిందూ సమాజానికి అసలు సంబంధం లేదు. ఏదో టీవీలో వచ్చిందా, మనం చూసినామా, గమ్మునున్నామా, అంతే, అంతవరకే. అండ్ ఇక్కడ సరే కొంచెం సేపు ఈ పొలిటికల్ పార్టీస్ని అన్నీ పక్కన పెట్టేద్దాం, పొలిటికల్గా వదిలేద్దాం. ఈ సిటీలో ఇప్పుడు బోనాల పండుగనే కదా నా జరిగింది, ఆ, మొన్న పోయిన వారమే జరిగింది. ఎంతోమంది బడా బడా నాయకులు ఎంతో అంటే డబ్బులు ఖర్చు పెట్టుకొని అసలు వాళ్ళు ఒక ఐకాన్. అంటే మనము ఈ బోనాల పండగ బోనాలు తీస్తున్నామంటే ఒక నెల రోజుల ముందు నుంచో రెండు నెలల ముందు నుంచో కమింగ్ సూన్ అట్లాంటి ఇట్లాంటి ట్యాగ్స్ వేసి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ తీయడము, లేదంటే ఆ, మీ మీ ఏర్పాట్లు చూపించుకోవడం ఇవన్నీ జరిగినాయన్న. మీరు లక్షలు ఖర్చు పెట్టిండ్రు, అమ్మవారి కోసం ఇంత చేస్తున్నారు. ఆ, మీరు బయటికి వెళ్తే బౌన్సర్లను పెట్టుకొని లేదంటే మీ చుట్టూ ఉన్న ఫాలోవర్స్ని పెట్టుకొని ఓ వంద మందికి రెండు వందల మందికి మించి వెళ్ళరు పండుగ రోజు. అట్లాంటిది మీరు ఉట్టి అంటే మన ఏరియాలో ఉన్న దేవుడి గుడి వరకే గుడి, మన ఏరియాలో ఉన్న మనం పలారం మండి తీస్తున్నామంటే మన ఏరియా వరకేనా అన్న? ఆ, అక్- ఎక్కడ ఏ ఇన్సిడెంట్ అయినా, అంటే మొన్న ముత్యాలమ్మ టెంపుల్ ఇన్సిడెంట్ అయింది, ఆ రోజు ఈ ఎవరు కనిపించలే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరి పేర్లు తీయదలుచుకోలేదన్న. రామ్నగర్ నుంచి ఒక ఐకాన్, రామ్నగర్ నుంచి ఒకరు బండి తీస్తారు, బోయిన్పల్లి నుంచి ఒకరు బండి తీస్తారు, ఆ, మన మారేడ్పల్లి విషయానికి వస్తే మారేడ్పల్లి నుంచి ఒకరు బండి తీస్తారు, సికింద్రాబాద్ నుంచి తీస్తారు, ఇంతమంది తీస్తారు. అంటే మీరు ఒక పిలిపిస్తే ఆ, మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ ఫ్రెండ్ సర్కిల్లోనే ఒక వంద మంది గ్యాదర్ అయ్యే క్యాపబిలిటీ మీకు ఉంది. మరి ఇట్లా గుళ్ళ పైన దాడులు జరిగినప్పుడు మీరు అందరు ఏడుంటారన్నా? అసలు ఒక్కరు అంటే ఒక్కరు కూడా రారు. ఈ మనం చూసుకుంటే రెగ్యులర్గా ఇన్సిడెంట్ అవుతూనే ఉన్నాయి. మొన్న ముత్యాలమ్మ టెంపుల్ ఇన్సిడెంట్ అయింది, అక్కడ మీరు ఎవరు కనిపించలేదు. ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో దుర్గామాత పైన సమ్వాట్ అంతా చిందరబందర చేసి వెళ్ళిపోయినరు, ఆ రోజు మీరు ఎక్కడ కనిపించలేదు. ఇవాళ జరుగుతున్న ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఈ రోజు కూడా మీరు ఎక్కడ కనిపించలేరు. అంటే జస్ట్ ఎక్కడి వరకు అంటే అంటే మీ ఐకాన్ క్రియేట్ చేసి మనం ఎక్స్పోజ్ అయ్యేంత వరకే మన హిందుత్వాన్ని మనం బయటికి చూపించుకుందామన్న. ఆ, ఏం మా- మీ మీ ఉద్దేశం ఏందో మాకు అర్థం కాదన్న. పొద్దున్న లేస్తా ఇన్స్టాగ్రామ్లో మన హైదరాబాద్ చిప్రీలు, ఆ, ఈ అదేంది అది ఒక వంద మందిని వేసుకొని ఆ గోల్కొండ బోనాలల్లా, సికింద్రాబాద్ బోనాలల్లా వాడు ఒకడు ముందు నడుస్తుంటాడు, ఏదో హెయిర్ కలర్ వేసుకుంటారు. ఈ బోనాలకి వంద వంద మందిని వేసుకొని అది ఒక చిన్న సాంగ్ పెట్టుకుంటారు, గ్యాంగ్ ఖతర్నాక్ రా అది ఇది అని చెప్పి. అరే ఏడున్నారు రా ఇవాళ రోజు మీరందరూ? ఇవాళ రోజు గుడ్లకి ఏమైనా అయితే మళ్ళీ మేమే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళే రావాలి, బజరంగ్ దళే రావాలి, బీజేపీ వాళ్ళే రావాలి, బీజేపీ వాళ్ళే రావాలి. ఇంతకు మించి తప్ప వేరే ఏ పార్టీ నాయకుడు రాడు. ఈ పార్టీ నాయకులు బోనాల పండుగలు వచ్చినప్పుడు మాత్రం పోయి అమ్మవారి దగ్గర రీల్స్ తీసుకోవడం. ఈ దేవాదాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో కొండా సురేఖ గారు, మీరు కూడా అంటే రీల్స్ తీసుకొని స్టేటస్లో పెట్టుకోగానే కాదమ్మా, ఇట్లాంటివి ఏమన్నా సంఘటనలు జరిగినప్పుడు మీరు వచ్చి రెస్పాండ్. ఇంతగానం ఇష్యూ జరుగుతున్నా ఈ రోజు వరకు కూడా ఈ ఐదు రోజుల నుంచి ప్రతి ఒక్కరు ఆడ గొడవ పడుతున్నారు. నిన్నటికి నిన్న బోనాలు తీస్తామంటే పోలీసు వాళ్ళు ఆ బోనాలు తీసుకొచ్చిన వాళ్ళని కూడా దోచేసినారు. అరే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇది సో అండ్ సో ఇన్సిడెంట్, ఇది ఈ ల్యాండ్ ఈ ల్యాండ్, అసలు ఎవరికి క్లారిఫికేషన్ లేదు మీ గవర్నమెంట్ నుంచి. మా దౌర్భాగ్యం ఏంటంటే ఈ కరెక్ట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీరు ఇచ్చే ఐదు వందలకి మీరు ఇచ్చే కోటర్ సీసాలకు అమ్ముడు పోయి మీకు ఓటేసి ఇవాళ రోజు తెలంగాణ పరిస్థితి ఇది. తెలంగాణ తెలంగాణలో హిందువుల పరిస్థితి ఇంత దిగజార్చి మేము పెట్టుకున్నాం. సో ఇకనైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకునే ముందు ఒకసారి ప్రజలందరూ ఆలోచించి అసలు మనం ఎక్కడున్నాం, మన సమాజం ఎటు వెళ్తుంది అని చెప్పేసి అదొక దృష్టిలో పెట్టుకొని మీ నాయకులను మీరు గెలిపించుకోండి. ఇకనైనా హిందూ సమాజం మేల్కోండి. జై శ్రీరామ్.